చంద్రబాబు అంటే ఇన్వెస్ట్మెంట్స్, ఇన్వెస్ట్మెంట్స్ అంటే చంద్రబాబు. ఇవి రెండు పర్యాయ పదాలు. మనం ఇప్పుడు కూడా అది చూస్తున్నాం. ఏపీకి పెట్టుబడులు వెల్లువలా వస్తున్నాయి. అసలు Andhra Pradesh అనే రాష్ట్రం ఒడ్డున పడడం సాధ్యమా అన్నట్లుగా జగన్ పాలన సాగింది. అంత భయంకరంగా విధ్వంసం జరిగింది. ఎటు చూసినా ప్రజలు ఆర్తనాదం చేసేలా చేశారు. ఎవరు ఎన్నికల్లో నిలబడ్డారు అన్నది జనం చూడలేదు. జగన్ అనేవాడిని వదిలించుకోవడమే ఏకైక లక్ష్యం అన్నట్లుగా ఓట్లేశారు. ఆ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ప్రస్తుతం రాష్ట్రంలో ప్రశాంత పరిస్థితులు నెలకొన్నాయి. పెట్టుబడుల వాతావరణం కనిపిస్తోంది. కేంద్రంలో సానుకూల పరిస్థితులు ఉండటంతో రాష్ట్రానికి న్యాయంగా రావాల్సిన వాటిని రాబడుతున్నారు. మోదీ సర్కార్ టీడీపీ ఎంపీల మీద ఆధారపడి ఉంది కాబట్టి తప్పనిసరి మనకు ఇవ్వాల్సింది ఇస్తున్నారే తప్ప బీజేపీ వాళ్ళు అదనంగా ఏమీ ఇవ్వడం లేదనే విషయాన్ని Andhra Pradesh ప్రజలు గుర్తుంచుకోవాలి. చంద్రబాబు మీద ఆధారపడే పరిస్థితి లేకపోయి ఉంటే అమరావతికి, పోలవరానికి దేనికి నిధులు ఇచ్చేవారు కాదు. అనేక రకాలుగా అడ్డుపుల్లలు వేసి రాష్ట్రానికి వచ్చే అన్ని రకాల నిధులు ఆపేవాళ్లు. కేంద్రం నుండి నిధులు రాబట్టడం, టీసీఎస్, గూగుల్ లాంటి గొప్ప గొప్ప బ్రాండ్లను ఆంధ్రకు తీసుకురావడం దాకా చంద్రబాబు ప్రభుత్వం పనితీరు ఎక్సలెంట్గా సాగుతోంది. అయితే గత ప్రభుత్వం చేసిన అరాచకాలు, దోపిడీ మీద గట్టి చర్యలు తీసుకోవడానికి చంద్రబాబుకు మనసు రావడం లేదు. జగన్ మీదనే కాదు, నియోజకవర్గ స్థాయిలో అరాచకాలు చేసిన వారిని కూడా చూసి చూడనట్లు వదిలేస్తున్నారు. వేల మంది ప్రజలు బులుగు ముఠా అరాచకాలపైన కంప్లైంట్లు చేశారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. ప్రజలను పీడించిన వారి మీద చట్టబద్ధంగా తగు చర్యలు తీసుకోవడానికి ఒక కమిషన్ లాంటిది వేయలేకపోయారు. కనీసం రాష్ట్ర స్థాయిలో ఒక స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమును కూడా ఏర్పాటు చేయలేకపోతున్నారు. ఆర్జీవీ లాంటి వాళ్ళు చంద్రబాబు మమ్మల్ని ఏమీ చేయలేడన్నట్లు టీవీల్లో ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటున్నారు. ఈ ఆర్జీవీకి రెండు కోట్ల రూపాయల ప్రజల సొమ్మును జగన్ ధారపోశాడని fibre net M D G V Reddy చెప్తున్నారు. ఈ విషయం ఎన్నికలకు ముందే బయటకు వచ్చింది. జీవో ఇచ్చి మరీ ఆర్జీవీకి డబ్బు ఇచ్చారని పత్రికల్లో వార్త వచ్చింది. మరి ఈ డబ్బును వెనక్కి రాబట్టగలరా? ఆర్జీవీకి ఇచ్చింది కక్కిస్తే టైమ్స్ ఆఫ్ ఇండియాకి ఇచ్చిన దాని సంగతి, ఇండియా టుడే కాంక్లేవ్కు ఖర్చు పెట్టిన దాని సంగతి ఏమిటి అనే ప్రశ్న వస్తుంది. జగన్ ఇంటికి తగలేసిన కోట్లాది రూపాయలు, సాక్షికి ఇచ్చిన వందల కోట్ల పరిస్థితి ఏమిటి? ఒకచోట రికవరీ ప్రయత్నం చేస్తే అన్నీ టచ్ చేయాలి, వీటి బదులు దేన్ని టచ్ చేయకుండా ఉంటే సరిపోతుందనే ధోరణిలో ప్రభుత్వం వెళుతోందా అనే అనుమానం వస్తోంది. ఓ పక్క గత ప్రభుత్వ అరాచకాలు, అవినీతి మీద చర్యలు లేవు. మరోవైపు టీడీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు గత వైసీపీ ప్రభుత్వం నుండి ఇన్స్పైర్ అయినట్లున్నారు. ఎక్కడ దొరికితే అక్కడ మేసేద్దామనే ఆలోచనలో చాలామంది ఉన్నారని తరచుగా వార్తలు వస్తున్నాయి. జమ్మలమడుగు, తాడిపత్రి ఎమ్మెల్యేల గొడవ పత్రికలకు ఎక్కింది. నెల్లూరు జిల్లాలో జరుగుతున్న దందాల మీద ఆ జిల్లా నుండి వెలువడే జమీన్ రైతు అనే వారపత్రిక ప్రతి గురువారం బండకేసి బాధేస్తోంది.
చట్టబద్ధంగా లైసెన్సులున్న గనుల యజమానులను బెదిరిస్తున్నారని, ఆరు నెలలుగా పరిశ్రమలు మూతపడ్డాయని, ఇరవై వేల మంది కార్మికులు తిండి లేక అల్లాడుతున్నారని రాసింది. దీనికి నారా లోకేష్ కారణమని నేరుగా చెప్పింది. లోకేష్ జగన్ హయాంలో ఎంతో ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు. తెలుగు సరిగా మాట్లాడలేడు అనే స్థాయి నుండి చక్కగా మాట్లాడుతూ ప్రజల్లోకి దూసుకెళ్లాడు. ఎంతో భవిష్యత్తున్న నాయకుడిగా పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఆ పేరంతా పోయేలా జమీన్ రైతు కథనాలు ఉంటున్నాయి. ఎందుకు ఇలా చేసుకుంటున్నాడో అర్థం కాదు. దిద్దుబాటు చర్యలు తీసుకోకపోతే ఆయనకే నష్టం. కిలారి రాజేష్, సానా సతీష్ లాంటి వారి డైరెక్షన్లో లోకేష్ వెళ్తున్నట్లుంది. తెలుగుదేశం పార్టీ అంటే ప్రజలకు ఉపాధి కల్పించేది. అలాంటి పార్టీకి భవిష్యత్తు నాయకుడిగా ఎదుగుతున్న వ్యక్తి మీద ఇరవై వేల మందిని ఆకలితో అల్లాడేలా చేస్తున్నాడనే ఆరోపణలు రావడం మంచిది కాదు.